Rajamouli సినిమాలేమో గానీ ఆ సినిమాలో విలన్ ఎవరు అనే దానిపై కాస్త ఇంట్రెస్టింగ్ ఫోకస్ ఉంటుంది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించి ఎన్నో గాసిప్స్ వస్తూ ఉంటాయి. ఇక రాజమౌళి మైండ్లో ఎవరి పేరు ఉంది అనే దానిపై జనాలకు మాత్రం అసలు క్లారిటీ ఉండదు. ఇక రాజమౌళి కూడా దానికి సంబంధించి ఏ న్యూస్ బయటకు రాకుండా వచ్చే గాసిప్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అవుట్ ఆఫ్ సిలబస్ అన్నట్లు విలన్ పేరు ఉంటుంది. ఎవరు ఊహించని వ్యక్తులను సినిమాలోకి తీసుకుంటూ ఉంటాడు. బాహుబలి సినిమాలో జరిగింది ఇదే. ప్రస్తుతం మహేష్ బాబుతో చేస్తున్న సినిమా విషయంలో కూడా జరిగేది ఇదే. ట్రిపుల్ ఆర్ సినిమా విషయంలో కూడా విలన్ ఎవరు అనేది చాలా రోజులు క్లారిటీ రాలేదు. ఇక హీరోయిన్ల విషయంలో కూడా చాలా రోజుల తర్వాత అప్పట్లో అప్డేట్ ఇచ్చాడు. అయితే రాజమౌళి ఫస్ట్ టైం మహేష్ బాబుతో చేస్తున్న సినిమా విషయంలో మాత్రం కాస్త అప్డేట్స్ ను ఫాస్ట్ గానే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వకముందే హీరోయిన్ పేరును అనౌన్స్ చేసేశాడు. ఈ సినిమాలో హీరోయిన్ గా ప్రియాంక చోప్రాను ఫైనల్ చేసిన రాజమౌళి ఇప్పటికే హైదరాబాద్ లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో సినిమా షూటింగ్ స్టార్ట్ చేశాడు. అలాగే మరో 2-3 చోట్ల కూడా హైదరాబాద్ లో ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆ తర్వాత ఆఫ్రికాలో షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడే హీరో ఇంట్రొడక్షన్ సీన్ ను ప్లాన్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక లేటెస్ట్ గా ఈ సినిమాలో విలన్ విషయంలో కూడా రాజమౌళి చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. సౌత్ ఇండియాలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో తెలుగు సినిమా డామినేషన్ పర్వాలేదు అనిపించినా కేరళలో మాత్రం స్లోగా ఉంది. రీసెంట్ గా వచ్చిన పుష్ప సినిమా కూడా కేరళలో పెద్దగా ప్రభావం చూపించలేదు. అందుకే ఇప్పుడు మహేష్ బాబు సినిమా విషయంలో మలయాళం స్టార్ హీరోను విలన్ గా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ సినిమాలో విలన్ గా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ముందు Bollywood star hero John Abraham పేరు వినిపించింది. కానీ కేరళ మార్కెట్ పై ఎక్కువగా ఫోకస్ పెట్టిన రాజమౌళి పృథ్వీరాజ్ అయితే బాగుంటుందని భావిస్తున్నట్లు టాక్. త్వరలోనే దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇక షూటింగ్ విషయంలో రాజమౌళి చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. ఏ చిన్న విషయం కూడా లీక్ కాకుండా జాగ్రత్త పడుతున్నాడు. అలాగే బడ్జెట్ విషయంలో కూడా సినిమా యూనిట్ ఎవరు బయటకు చెప్పవద్దని, డైరెక్టర్ లేదంటే ప్రొడ్యూసర్ పర్మిషన్ లేకుండా మాట్లాడొద్దని ఒక కండిషన్ కూడా పెట్టేశాడు.